బాగుందన్న, బాగుంది.
హ్మ్. ఓకే. ఏ కాన్స్టిట్యుయెన్సీ మీది?
డోన్ డోన్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నెంబర్ వన్గా అభివృద్ధి చేసిండు.
హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ హాస్పిటల్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, అలాగే స్కూళ్ళు అయితేనేమి నెంబర్ వన్.
హ్మ్.
ఇంతవరకు టీడీపీ కాంగ్రెస్, టీడీపీ కాంగ్రెస్ ఆ రెండు వాళ్ళు ఎంతసేపు ఉన్నా అభివృద్ధి మనుషుల్ని వాడుకున్నారు.
హ్మ్.
అంటే ఎంతవరకు ఉన్నా వీళ్ళు నా మనుషులే అని.
హ్మ్.
ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఇద్దరు అంతే, మనుషుల్ని నా మనుషులను వాడుకున్నారు అంతే తప్ప ఈ జనాలకు అభివృద్ధి చేయాలని ఆలోచన చేసిన మొట్టమొదటి వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి.
హ్మ్. ఓకే.
నెంబర్ వన్గా పరిపాలన చేసిండు. యాభై ఏండ్ల ఎప్పుడు చేయలేని పరిపాలన బుగ్గన రాజేంద్రనాథ్. జగన్ విషయం నాకు పక్కన పెడితే, జగన్ గెలుస్తాడో లేదో పక్కన పెడితే, మా అభివృద్ధిలో మటుకు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేసినట్లు ఎవరు చేయలే.
హ్మ్. హ్మ్. ఓకే.
నెంబర్ వన్గా స్కూల్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, ఇండ్లు ఇండ్లు వేలకు వేలు ఇండ్లు కట్టించిండు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ అభివృద్ధి మటుకు బుగ్గన రాజేంద్రనాథ్ చేసినంత అభివృద్ధి ఎక్కడ ఎక్కడ జరిగిండదు, ఏపీలో కూడా జరిగిండదు.
ఓకే.
అలా డెవలప్ చేసిండు మా నియోజకవర్గం.
అంటే మొత్తానికి ఏపీలో ఏదొచ్చే ఛాన్సెస్ ఉందంటారు మళ్ళీ ఈసారి?
మా నియోజకవర్గంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పక్కా, ఇంకా దాంట్లో ఎటువంటి మార్పు లేదు.
హ్మ్. అదే ఓవరాల్‌గా.
ఓవరాల్గా అంటే నాకు అంత ఐడియా లేదు. మా నియోజకవర్గంలో అయితే పక్కా బుగ్గన రాజ రాజేంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ.
అంటే వైఎస్ఆర్‌సీపీ నుంచా? ఓకే.
ఆయన చేసిన అభివృద్ధి ఇది మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ జరిగిండదు, అంత డెవలప్ చేసిండు ఆర్థిక శాఖ మంత్రి.
అంటే ఎలా ఉందని ఇప్పుడు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి కూటమి ఎలా ఉంది పరిస్థితి అక్కడ?
ఇప్పుడు ప ప్రత్యర్థులు ఇప్పటి నుంచి కాదు వాళ్ళు పాలించింది, కోట్ల వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ అప్పటి నుంచి మన నాన్న పుట్టక ముందు నుంచి వాళ్ళు పాలించిండ్రు.
హ్మ్. హ్మ్.
కానీ అభివృద్ధి చేసిన వ్యక్తి మటుకు ఈయననే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి.
ఓకే.
ఆయన చేసినట్టు అప్పుడు ఎట్లుండేదంటే, ఇంకా వీళ్ళు నా మనుషులు అని చెప్పేస్తే అటు సైడే ఉండాలి, మనం అభివృద్ధి చేయని చేయకపోయినా అటే ఉండాలి.
అవును.
ఇటు టీడీపీలో ఉంటే అభివృద్ధి చేయని చేయకపోయినా ఇటే ఉండాల.
ఆ!
అట్లా కాదు, ఈయన మొత్తం అభివృద్ధి, నా మనిషి ఆయన మనిషి కాదు, మొత్తం అభివృద్ధి చేసి పడేసిండు.
ఓకే.
ఆయన చెప్పుకునే మళ్ళీ ఒక పది ఇంకా రాబోయే తరాలకు చెప్పుకునే విధంగా కూడా అభివృద్ధి చేసిపోయిండు. ఆయన number one great Buggana Rajendra Y S R C P నుంచి.
right. ఇది వైఎస్ఆర్‌సీపీ నుంచి.